Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్కే స్టూడియో నందు ఆదివారం R nine news రెండో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్, ఎన్టీవీ రఫీ, ఆర్టీవీ రిపోర్టర్ జలీల్ హాజరయ్యారు. అనంతరం కేకును కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ R nine R nine news channel స్థాపించి రెండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు.
అందరు పట్టుకోండి.
ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లకి మరియు శ్రేయోభిలాషులకు, స్నేహితులకు R nine news సిబ్బంది మరియు టీం వారికి కృతజ్ఞతలు తెలిపారు.
Happy anniversary anniversary day, happy channel anniversary day,
భవిష్యత్తులో R nine news ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటూ వారి సందర్భంగా సబ్స్క్రైబర్లకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు.
happy channel anniversary day.
Thank you. నమస్తే.
అందరికి
Happy anniversary day.
Happy anniversary day. Okay, నేడు నేడు are nine YouTube channel మన రఫీ అన్న ఛానల్ రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం ఇక్కడ ఆర్కే యొక్క స్టూడియో నందు. సో చాలా సంతోషము. స్థాపించిన రెండు సంవత్సరాల్లోనే రెండు వేల మంది సబ్స్క్రైబర్లను సొంతం చేసుకొని ఒక గుత్తి పట్టణంలో కావచ్చు, గుంతకల్ నియోజకవర్గంలోనే ఇది ఒక యూట్యూబ్ ఛానల్గా పేరు ప్రఖ్యాతి పొందుతుంది. సో అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఈ వర్షం కూడా చాలా యూత్తో దూసుకెళ్తుంది. ఇలాగే మరిన్ని సబ్స్క్రైబర్తో ముందుకెళ్లాలని మనసారా కోరుకుంటూ మీ సునీల్.
అందరికీ నమస్కారం. R nine news రెండో వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు, నా స్నేహితులకు, నా శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిన సంవత్సరంలోనే ఛానల్ మానిటైజేషన్ కావడము చాలా సంతోషదాయకము. ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు కృత కృతజ్ఞతగా తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా మంచి మంచి వీడియోలు అందించి మీ ముందుకు తీసుకొస్తాను. దీనికి మీరందరూ ఆదరించాలి. నేను భవిష్యత్తులో కూడా ఆదరించి మరిన్ని సబ్స్క్రైబర్లు పెంచుకునే దిశగా నా ఛానల్ను నేను అభివృద్ధి చేసుకుంటాను. మీ సపోర్టు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ R nine news ఛానల్. Thank you, నమస్తే. ఫోటో కొట్టేస్తాను.